ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 12వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఈ పేరు గల మహిళ మీ ఇంటికి వస్తుంది. అయితే ఏ పేరు గల మహిళ మీ ఇంటికి వస్తుంది, ఎందుకు వస్తుంది, అలాగే మిగిలిన అంశాలు కన్యారాశి వ్యక్తులకు ఈరోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే వీరు అలంకరణ కోసం ఎక్కువ సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. ముఖ్యంగా కన్యారాశి వారికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిల్చుంటారు అని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కన్యారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమింగే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కన్యారాశి వ్యక్తులు అధికంగా ఉంటాయి. జీవితంలో మీరు ఎన్నిసార్లు అపజయాలను చూసి కృంగిపోయినా కూడా ఆత్మవిశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు.
ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం 2025వ సంవత్సరం జూలై 12వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఇది చాలా అనుకూలమైన రోజని చెప్పుకోవాలి. మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరచడానికి మీరు కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క భాగస్వాములతో కానీ, అంటే వ్యాపార భాగస్వాములతో కానీ చర్చించి ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా మంచి ఫలితాలను అయితే అనుగ్రహించబోతుంది. మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం భవిష్యత్తులో మీకు శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. మిమ్మల్ని అద్దాల మేడ ఎక్కించే పరిస్థితి కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక నూతన వ్యాపారాలు, పెట్టుబడులు కూడా ఈరోజు అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈరోజు చాలా మంచి రోజని చెప్పుకోవాలి. మీరు జీవితంలో కొన్ని సందర్భాలలో ఏదైనా సమస్యలో చిక్కుకొని ఉన్నట్లయితే గనక ఆ సమస్యను పరిష్కారం ఈరోజు మీకు లభించబోతుంది. ఆ సమస్యకు పరిష్కారం ఇక మీకు మీ లైఫ్లో దొరకదు అని ఇక మీరు నిర్ణయానికి వచ్చేసారు. ముఖ్యంగా బ్లాక్ మెయిలింగ్ పద్ధతుల ద్వారా మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తున్నారా? వారి నుండి ఏ విధంగా తప్పించుకోవాలో తెలియక మీరు బాధపడుతున్నారా? అటువంటి వ్యక్తి బ్లాక్ మెయిల్ చేసే అవకాశం లేని విధంగా ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది అని చెప్పుకోవాలి. అంటే మీ గురించి ఏదైనా ఒక విషయం తెలిసి, మీ యొక్క వ్యక్తిగత విషయం తెలిసి మిమ్మల్ని బయట పెడతామనే ఉద్దేశంతో ఎవరైనా వ్యక్తి మిమ్మల్ని బ్లాక్ మెయిలింగ్ చేసినట్లయితే గనక ఊహించని ఒక సంఘటన ద్వారా బ్లాక్ మెయిల్ నుండి మీరు తప్పించుకుంటారు. ఇక ఎప్పుడూ కూడా పరిష్కారం దొరకదనే ఒక పెద్ద సమస్యకు మాత్రం ఈరోజు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే కన్యారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకు ఇది మంచి రోజని చెప్పుకోవాలి. అయినప్పటికీ కొన్ని సమస్యలను మీరు ఎదుర్కొనవలసి వస్తుంది. మీపై అధికారుల నుండి మీరు ప్రశంసలను అయితే పొందుకుంటారు. ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఈ కారణంగా పై అధికారుల నుండి మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ గురించి చాలా స్ఫూర్తిదాయకంగా మాట్లాడతారు. నలుగురిని మిమ్మల్ని ఆదర్శవంతంగా చూపిస్తారు. ఇది చూసి తట్టుకోలేని, ఓర్వలేని వ్యక్తి తోటి ఉద్యోగస్తులతో ఒకరు మీ పైన ఆరోపణ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. శుభకరమైన ఫలితాలను అందజేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తూ ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఆవును దానం చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాలను పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.